ఓమస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, భగవంతుని యొక్క రహస్య జ్ఞానం, అవతార రహస్య జ్ఞానం మనందరికీ కూడా పునర్జన్మని లేకుండా చేస్తుంది, ఆ పరమాత్మనే పొందిస్తుంది అనేటటువంటి జ్ఞానయోగాన్ని మనం శ్రవణం చేసాం. నాలుగో అధ్యాయం. ఐదో అధ్యాయం కర్మ సన్యా కర్మ సన్యాస యోగం అని మనకి ఆరంభం అవుతోంది. ఈ కర్మ సన్యాస యోగాన్ని పరమాత్మ అనుగ్రహించాడు. ఇందులో మనకి ప్రధానంగా తెలుసుకోవాల్సింది ఏమిటి? అన్నీ వదలడం అని అర్థం. దేన్ని వదలమంటున్నాడు? కర్మ సన్యాసం అంటున్నారు. దాని యొక్క విశేషాన్ని మనం ఈరోజు యామునాచార్య స్వామి వారు ఈ సర్గలో అంటే ఈ అధ్యాయంలో ఏం చెప్పారో సారాన్ని తెలియజేశారు. ఆ శ్లోకాన్ని ఒకసారి మనం అనుసంధానం చేసుకున్నాక ఈ అధ్యాయంలో ఏం చెప్పారు అన్నదాన్ని మనం శ్రవణం చేద్దాం. ఓమస్మద్గురుభ్యో నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః.
కర్మయోగస్య సౌకర్యం
కర్మయోగస్య సౌకర్యం
సైఘ్రియం కాశ్చన
సైఘ్ర్యం కాశ్చన
తద్విధాః బ్రహ్మజ్ఞాన ప్రకారశ్చ
తద్విదాః బ్రహ్మజ్ఞాన ప్రకారశ్చ
పంచమాధ్యాయ ఉచ్యతే
పంచమాధ్యాయ ఉచ్యతే.
అని యామునాచార్య స్వామి వారు ఇందులో మనకి అందించారు అధ్యాయ సారాన్ని. ఏం చెప్తుంది ఈ అధ్యాయం? కర్మ సన్యాస యోగం అంటే కర్మయోగస్య సౌకర్యం. ఏదైనా సరే ఈ జీవుడు తనని తాను తెలుసుకోవాలి, పరమాత్మను తెలుసుకోవాలి అని ప్రయత్నం సాగిస్తూ ఉంటాడు. తనని తాను దర్శించడానికి ఆత్మప్రాప్తి అంటారు. ఆ ఆత్మప్రాప్తి తర్వాత భగవంతుని యొక్క దర్శనం అవుతుంది అంటారు. అందువల్ల భగవత్కాముడు అవ్వాలి. ఏదైనా సిద్ధించాలి అంటే దీనికి కర్మయోగం అనేది చాలా చాలా జ్ఞానయోగం కంటే చాలా సుఖకరము అనేది ఈ అధ్యాయంలో చెప్పారు. శైఘ్ర్యం కాశ్చన తద్విధాః, శీఘ్రంగా తొందరగా వాడు జ్ఞానయోగం కంటే కూడా కర్మయోగం ద్వారా ఆత్మప్రాప్తి పొందవచ్చును అని మనకి తెలియజేశారు. అయితే అంత మాత్రమే కాదు, కొన్ని రకాలైనటువంటి విధానాల్ని ఎలా చేస్తే కర్మయోగి తాను శుద్ధమైనటువంటి ఆత్మతత్వాన్ని తెలుసుకుని బ్రహ్మజ్ఞానాన్ని కూడా వాడు పొందుతాడో, ఆ బ్రహ్మజ్ఞానాన్ని పొందడానికి కావాల్సినటువంటి విశేషాలన్నింటినీ కూడా ఇందులో తెలియజేశారు. ఇక బ్రహ్మజ్ఞానం అంటే సమదర్శనం అంటారు. అంతటా ఉండేటువంటి ఆత్మతత్వాన్ని తెలుసుకోవడం. చూడండి, భౌతికంగా మనకు కనపడే వస్తువులు చాలా ఉన్నాయి. అన్ని వస్తువులు మనకి దర్శనమిస్తున్నా ఒక్కొక్క వస్తువులో ఉండేటువంటి ఆత్మతత్వాన్ని దర్శించగలుగుతాడు. అటువంటి గొప్ప దృష్టి ఏర్పడుతుంది కర్మయోగికి. అందువల్ల కర్మ చేస్తూ ఉండాలి. ఆ కర్మ ఎలా చేయాలనేది మనకి ఆ చతుర్థాధ్యాయంలో మనం శ్రవణం చేసిన నాలుగో అధ్యాయంలో కర్మయోగం జ్ఞానాకారమై ఉంటుంది అని నాలుగో అధ్యాయంలో చెప్పుకున్నాం. అంటే కర్మ ఎప్పుడూ కూడా జ్ఞానాన్ని వదిలి ఉండదు. అంటే ఒక పని మనం చేస్తున్నాం అంటే ఎందుకు చేస్తున్నాం, ఎవరి కోసం చేస్తున్నాం, ఎలా చేయాలి, ఇవన్నీ జ్ఞానమే. అందువల్ల జ్ఞానం అనేది కర్మలో ఉంటుంది. కర్మ అంటే ఒక పని కదా. ఏదైనా ఒక పని, పూలు కోసుకురావాలి, పూలు ఎందుకు కొయ్యాలి, ఎవరి కోసం కొయ్యాలి, అది పరమాత్మ కోసం. ఈ జ్ఞానం అంతా ఉంటుంది. అందువల్ల ఏదైనా కర్మ జ్ఞానంలో పర్యవసించి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం బాగా. జ్ఞానం లేకుండా కర్మ ఎప్పుడూ ఉండనే ఉండదు. అందువల్ల నాలుగో అధ్యాయంలో కర్మయోగము జ్ఞానాకారమై ఉంటుంది అని చెప్పాడు. అయితే జ్ఞానస్య భేదం, ఆ జ్ఞానంలో ఉండేటువంటి తేడాలను కూడా మనకి తెలియజేస్తాడు పరమాత్మ మనకి నాలుగో అధ్యాయంలో. ఇక మరి దానికంటే ముందు అధ్యాయం మూడవది కర్మయోగము అంటారు. ఆ కర్మయోగం కూడా ఆత్మజ్ఞానం అనేది లోపల పర్యవసించి ఉంటుంది. అది ఏ రకమైనటువంటి ప్రమాదం లేనిది, చాలా సుఖకరంగా ఉంటుంది అని మనకి దాని గురించి చెప్పాడు. జ్ఞాన యోగాధికారి కూడా కర్మయోగమే శ్రేష్టమైనది అని చెప్పాడు. అందువల్ల ఇప్పుడు మనకి ఈ ఐదో అధ్యాయంలో మళ్ళీ ఏం చెప్తున్నాడు పరమాత్మ అంటే, ఆత్మప్రాప్తి ఏదైతే ఉందో ఈ ఆత్మప్రాప్తికి కర్మయోగము జ్ఞానయోగం రెండు ఉన్నాయి కదా, వీటిల్లో ఇప్పుడు ఏం తీసుకోవాలి అనే సాధన ఏమిటి అనేది ఇందులో చెప్పాడు. అర్జునుడు అడుగుతాడు. ఇక భగవద్గీతలోకి మనం వెళ్తే, సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ సంససి యశ్రేయ యోతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. కృష్ణ, ఇప్పుడు కర్మలన్నీ వదిలిపెట్టాలని నువ్వే చెప్పావు. కర్మ కర్మ కర్మణాం సన్యాసం అంటే ఏ కర్మ చెయ్యొద్దు అని చెప్పేశావు. బాగుందా? మేము ఏ పని చేయక్కర్లేదు, పూజ అక్కర్లేదు, జపం అక్కర్లేదు, యాగం అక్కర్లేదు, తపం అక్కర్లేదు, ఏమీ అవసరం లేదు, వాటన్నిటిని వదిలిపెట్టేయాలి. సరే, అయితే ఇక్కడ కర్మలు వదిలిపెట్టమని చెప్పలేదు, మనం అర్థం చేసుకోవడం జాగ్రత్తగా చేసుకోవాలి. ఇక్కడ కృష్ణ పరమాత్మ కర్మణాం సన్యాసం అంటే అర్థం, ఇక్కడ కర్మల యొక్క సంబంధాన్ని తెలిపే జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానాన్ని పరిత్యాగము అంటారు. అంటే నేను చేస్తున్నాను అనే భావన లేకుండా కర్మ చేయాలి, పని చేయాలి, జపం చేయాలి, పూజ చేయాలి, యజ్ఞం చేయాలి, పరమాత్మకి ఏ విహితమయ్యాయో అవన్నీ చేస్తాం. ఏ కర్మ ఎవరికి విధించి ఉందో తత్తత్ వర్ణాశ్రమాచారవత పురుషేణ పరః పుమాన్ అని మనకి విష్ణు పురాణం కూడా చెప్తుంది. ఎవరెవరి వర్ణాశ్రమ ధర్మాలు ఉన్నాయో ఆ ధర్మాలకు తగ్గట్లుగా వాళ్ళన్నీ ఆచరించాలి. అయితే అవి ఆచరించేటప్పుడు నేను చేస్తున్నాననేటటువంటి కర్తృత్వ భావం ఉండకూడదు, దాన్ని వదలాలి. ఇక్కడ సన్యాసం అంటే ఇదనమాట. కర్మణాం సన్యాసం అన్నారు కనుక కర్మలన్నీ వదిలిపెట్టేద్దాం, భోజనం మాత్రం చేద్దాం అని ఉండకూడదు. ఒక ఆయన చెప్తూ ఉంటారు, సంధ్యావందన వేళాయాం, సంధ్యావందనం చేయరా అన్నప్పుడు ముక్తోహమితి మన్యతే, నేను ముక్తుణ్ణి అయిపోయా ముక్తుణ్ణి అయిపోయా నాకేం అక్కర్లేదు అని సర్వం నేనే దేవుణ్ణి నేనే దేవుణ్ణి అంటేటవాడు. ఇక లడ్డూ తినాలి, అక్కడ లడ్డూలు జాంగిటీలు అన్ని నివేదన అయిపోయి బయటికి రాగానే ఆ వాడికి అన్ని పంచ పైకి పట్టుకుని పరిగెత్తుతూ వెళ్ళిపోయి అవన్నీ తింటట. అలా చాలా ఒక చమత్కారమైన శ్లోకం అనుకోండి. పూర్తి శ్లోకం చదివితే మిగతా వాళ్ళు బాధపడతారు కానీ అందువల్ల ఆ ఇలాంటివి కూడా లోకంలో మనం వింటూ ఉంటాం. సరే, మన పిల్లలు కొంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఏం పర్వాలేదు చెప్పండి స్వామి అంటారు. దండమాదాయ ధావతి, దండం పట్టుకుని పరిగెత్తారట. అప్పటిదాకా సంధ్యావందనం అప్పుడు ఏం అక్కర్లేదు నేనే దేవుణ్ణి నేనే దేవుణ్ణి అని అనుకుంటారట, చేయరు. కానీ ఆహారం వచ్చినప్పుడు మాత్రం దండం తీసుకుని పరిగెత్తి గబగబా తినేద్దాం తినేద్దాం. ఎవరికైనా ఒకటే అనుకోండి, లోపల ఉన్న శరీరానికి కావాల్సిన వెయ్యాలి, కానీ అక్కడ భావన చాలా ప్రధానం అన్నమాట. అందువల్ల ఇక్కడ కర్మలు ఆచరిస్తాం. కర్మలు ఆచరించినప్పుడు ఆ కర్మల యొక్క జ్ఞానం ఏదైతే ఉందో దాని భావాన్ని వదిలిపెట్టాలన్నమాట. నేను చేస్తున్నాను అనే ఆ దాన్ని పరిత్యాగం. ఇక్కడ కర్మణాం సన్యాసం. మళ్ళీ ఏం చెప్తున్నారు? పునః పునర్యోగం చ శంససి అన్నాడు కదా, మళ్ళీ యోగం చ శంససి కృష్ణ, మళ్ళీ కర్మయోగాన్ని కూడా చెప్పావు. కర్మల్లో కర్మల యొక్క జ్ఞానాన్ని వదిలిపెట్టమంటున్నావు, కర్మలను వదిలిపెట్టమంటున్నావు, మళ్ళీనేమో యోగంచ అంటే కర్మల యొక్క ఆచరణ చెప్తున్నావు. ఏతయోహో ఏకం, ఏది వీటిల్లో ఏ శ్రేయ సునిశ్చితం తద్ ఏకం మే బ్రూహి, ఈ రెండిట్లో ఏది మాకు శ్రేయస్సునిస్తుందో నాకు దాన్ని చెప్పబోయ్, దేన్ని నేను ఆచరించాలి అని అడిగాడు. అడిగినప్పుడు అప్పుడు కృష్ణ పరమాత్మ నాయన సన్యాస కర్మయోగశ్చ నిశ్రేయసకరా ఉభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే అని చాలా అందంగా మెయిన్ ప్రధానమైన మాట చెప్పేశాడు ఆయన. ఇందులో ఏం చెప్తున్నాడు? సన్యాస అంటే కర్మయోగం, కర్మ సన్యాసాన్ని చెప్తున్నాడు. కర్మ సన్యాసం అంటే జ్ఞానం. ఆ జ్ఞానం ఏదైతే ఉందో జ్ఞానయోగం, దానికంటే కూడా కర్మయోగశ్చ, కర్మయోగం కూడా రెండు కూడా ఏం చేస్తాయి? ఉభౌ నిశ్రేయస కరౌ కరౌ రెండు కూడా ఉత్తమమైన స్థితిని కలిగిస్తాయి, అంటే మోక్షాన్ని కలిగింపజేస్తాయి, ఆత్మప్రాప్తిని కలిగింపజేస్తాయి అంటంలో సంశయం ఏం లేదయా. తయోహో కర్మ సన్యాసాత్, మళ్ళీ ఈ రెండిట్లో కూడా అంటే కర్మయోగం గొప్పదే, జ్ఞానయోగం గొప్పదే, కానీ మళ్ళీ ఈ రెండిట్లో ఏది అని తీసుకున్నట్లయితే కర్మ సన్యాసాత్, కర్మ సన్యాసాత్ అంటే జ్ఞానయోగం కంటే కర్మయోగ విశిష్యతే, కర్మయోగమే చాలా చాలా ప్రధానమైనది, కర్మ ఆచరించే తీరాలి. దీనివల్ల ఏమొస్తుంది అంటే కర్మాచరణ వల్ల శీఘ్రంగా ఫలాన్ని వాడు పొందగలుగుతాడు అని నచ్చరే నాధిగచ్చతి అంటాడు స్వామి. చాలా కాలం పట్టేది కూడా తొందరగా మనకి ఫలం దొరుకుతుందట. ఏమంటే ఇదేమిటండి అంటే రెండు దారులు ఉంటాయండి. ఎప్పుడైనా ఒక చోట గమ్యం చేరాలి అంటే ఒక దారి షార్ట్ కట్ చాలామంది ఎంచుకుంటుంటారు. అది షార్ట్ కట్లో దారి లేదా మంచి దారి రెండు ఉన్నాయి. పెద్ద దారిలో వెళ్తేనేమో తొందరగానే వెళ్తాం, కానీ షార్ట్ కట్ ఇంకో దారి ఉందండి మధ్యలో అరణ్యం అదంతా. ఆ దారి ఎట్నుంచి ఎటు వెళ్తామో తెలియదు, ఎక్కడ ముళ్ళు ఉంటాయో తెలియదు, ఏ జంతువు వచ్చి మీద పడుతుందో తెలియదు, కానీ చాలా తొందరగా వెళ్ళే దారే అది. కానీ ఆ దారి కంటే నిత్యం అందరూ తిరిగే దారి కొంచెం దూరమైనా ఆ దారిలో వెళ్తే తొందరగా చేరుకుంటాం. అంతేగాని ఇది షార్ట్ కట్ కనుక ఇలా వెళ్ళిపోదామని తెలియని దారిలో కనుక మనిషి వెళ్తే ఏమవుతాడు, ఏ ప్రమాదం వచ్చి పడుతుందో తెలియదు వాడికి, అందులో వాడు చిక్కుకుంటాడయా. అందువల్ల మన పెద్దలంతా పూర్వులంతా కూడా ఆచరించింది ఏది అంటే చక్కగా ఇదే జ్ఞాన కర్మయోగాన్ని ఆచరించారు. దాన్ని ఆచరించడం వల్ల అందరూ కూడా ఉత్తమ స్థితిని పొందుతారు అని కృష్ణ పరమాత్మ ఆయన చెప్పాడు. అందువల్ల నాయన, ఎందుకంటే నేను చెప్పేది మామూలుగా చెప్పడం లేదు, చాలామంది పెద్దలంతా కూడా దీన్నే ఆలంబనంగా చేసుకున్నారు, దీన్ని ఆచరించారు. కర్మనైవహి సంసిద్ధి ఆస్థిత జనకాదయ అని మనం విన్నాం కదా. అందువల్ల జనకుడు మొదలైన వాళ్ళంతా కూడా దీన్నే ఆచరించారు. అందువల్ల మనం దీన్నే ఆచరించాలి అని కర్మయోగం యొక్క గొప్పతనాన్ని చాలా బాగా తెలియచేస్తాడు కృష్ణ పరమాత్మ ఇందులో. అటువంటి వీటిల్లో సుఖకరమైనది సాంఖ్యయోగం కంటే, సాంఖ్యయోగం అంటే జ్ఞానం అన్నమాట, దానికంటే కూడా ఈ కర్మయోగమే చాలా గొప్పది. కానీ చాలామంది ఏం చెప్తారంటే సాంఖ్యయోగం అంటే జ్ఞానము, కర్మము, కర్మయోగం, ఈ రెండింటిని కలిపి సాంఖ్య యోగ అంటారు. సాంఖ్యం అంటే జ్ఞానం, యోగం అంటే కర్మ అన్నమాట. ఈ రెండిట్లో కూడాను ఆ ఫలాలు వేరు వేరు వస్తాయని చెప్పేవాళ్ళు ఉన్నారు. సాంఖ్యయోగౌ పృథక్ బాలాః ప్రవదంతి న పండితాః అని చక్కగా చెప్పారు కృష్ణ పరమాత్మ. లోకంలో చాలా మంది ఫలభేదం ఉంది, జ్ఞానయోగంతో వచ్చే ఫలం వేరు, కర్మయోగంతో వచ్చే ఫలం వేరని చాలా మంది చెప్తూ ఉంటారు. వాళ్ళంతా ఎలాంటి వాళ్ళు అంటే తే బాలాహ అంటే బాలులు, అంటే పరిపక్వమైన జ్ఞానం లేని వాళ్ళు వాళ్ళంతా కూడా. నా పండితాహ వాళ్ళు పరిపూర్ణమైన జ్ఞానం కలవారు కారు అని ఇందులో మనకి తెలియజేస్తాడు కృష్ణ పరమాత్మ. ఇందులో ప్రధానంగా ఒక్కటి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే గనక ఈ కర్మలు ఆచరిస్తూ చక్కగా చేస్తూ ఆ ఫల సంఘ కర్తృత్వాలు లేకుండా ఆచరించడం వల్ల, అయితే ఆచరించేటప్పుడు కూడా ఏం చేయాలో కూడా స్వామి చెప్పాడు, గతంలో మనం విన్నాం. అలాగే ఇప్పుడు కూడా ఈ అధ్యాయంలో కూడా నువ్వు చేసే కర్మల యొక్క కర్తృత్వాన్ని నీ మీద పెట్టుకోకరా నాయన, ఇంద్రియాల మీద పెట్టేసేయి. ఎందుకంటే ఇంద్రియాలు అవి కావాలి ఇవి కావాలని చెప్పి అన్నిటి మీద వెళ్తూ ఉంటుంది. నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత ఆత్తత్వవిత్ అంటూ స్వామి పశ్యన్ శృణ్వన్, చూడాలనిపిస్తుంది, వినాలనిపిస్తుంది, స్పృశన్ తాకాలనిపిస్తుంది, జిగ్రన్ అవి ఇవి రుచి చూడాలనిపిస్తుంది, ఇలాంటివన్నీ కూడా చేస్తుంటాడు. అలాంటివి చేసేటప్పుడు ఏవైనా సరే ఆత్మతత్వాన్ని బాగా తెలుసుకున్నటువంటి కర్మయోగి, ఆ కర్మయోగి జ్ఞానేంద్రియాలతో ఒకవేళ కనుక ఏ కర్మ చేసినా అతన్ని ఏమి అంటవు అని చెప్తూ కర్తృత్వాన్ని వదిలి కర్మ చేయాలి, నేను చేస్తున్నా అని భావాన్ని వదిలిపెట్టి ఆ పనిని దేని మీద పెట్టాలి? బ్రహ్మణ్యాదాయ కర్మాణి, బ్రహ్మణి ఆదాయ అంటే ఆ పరమాత్మ ఎందు అంటే ప్రకృతి మీద పెట్టాలి. ప్రకృతి అంటే శరీరం, ఈ ఇంద్రియాల మీద పెట్టేయండి అంటున్నాడు. అలా గనక ప్రకృతి ఎందు ఎవరైతే ఉంచుతారో ఫల ఫలం యొక్క ఆశని వదిలిపెట్టాలి.
ఫలం యొక్క ఆశని వదిలిపెట్టి, అంటే నాకు ఫలం దీనివల్ల నాకు ఈ కర్మ నేను ఆచరిస్తున్నా, దీనివల్ల నాకు ఈ ఫలం కావాలనే ఆశ ఉండొద్దు, నేను చేస్తున్నానని ఉండొద్దు. అలా గనక కర్మను ఆచరిస్తే లిప్యతే నస పాపేన పద్మపత్రం ఇవాంభస అంటాడు. నీళ్ళల్లో ఉన్నటువంటి తామరాకుకి ఆ నీరు ఎలా అంటదో అలాగా ఈ సంసారంలో ఉన్నటువంటి ఈ కర్మయోగికి కూడా ఈ పాపాలనేమంటవు అంటూ చాలా అందంగా చెప్తాడు. కర్మలు చక్కగా ఆచరించాలి. కర్మాచరణ చక్కగా చేయడం వల్ల కలిగే లాభం ఏమిటంటే మనస్సు శుద్ధమవుతుంది. శుద్ధమై వాడికి ఏ రకమైన పాపం అంట అంటదు. వాడికి భయం కానీ కామం కానీ క్రోధం కానీ కలగవు. ఎందుకంటే స నిజానికి కామం అనేది కలుగుతూ ఉంటుంది, కోరికలు. ఆ కోరికలు తీరకపోతే ఏమవుతుంది? దుఃఖం వచ్చేసి భయం ఏర్పడుతుంది, అయ్యో నాకు రావట్లేదే అని. అది తీరట్లేదు కనుక దానికి అడ్డెవడో వాడిని లేకుండా చెయ్యాలి అనిపిస్తుంది, దానికే క్రోధం అని పేరు. ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయ్యా, ఇవన్నీ తొలగిపోతాయి. అందువల్ల కర్మ చక్కగా చెయ్యాలి. కర్మాచరణ వల్ల ఆత్మ ఆ జ్ఞానం కలిగి తద్వారా అంతటా కూడా పరమాత్మతత్వాన్ని దర్శించగలిగేవాడు అవుతాడు. అది మనకి తెలియజేస్తుంది అనమాట. అంతటా పరమాత్మ ఉన్నాడని వాడు దర్శించగలుగుతాడు. అందుకే ఆ ఈ ఆత్మతత్వం కలిగిన వాడు ఎలా ఉంటాడు అనేది ఇందులో మనకి చక్కగా తెలియజేస్తూ, ఎక్కడైనా సరే ఈ లోకంలో ఉండేటువంటి ఆ అనేక రకాలైన జంతువులు ఉన్నాయి. ఆ మనుషులు ఉన్నారు, బ్రాహ్మణ గవి హస్తిని సునిచైవ స్వపాకేచ అంటూ చెప్తారు కదా. ఒక బ్రాహ్మణులో కానీ, అంటే శుచి మంత్రాలన్నీ చక్కగా చదువుకున్నవాడు, గొప్ప జ్ఞాని అనుకున్నవాడులోను, అలాగే ఒక గోవులోను, అలాగే ఒక శునకంలోను, అన్నిట్లోనూ, ఒక ఏనుగులోను, చివరికి వీటిని తినేటటువంటి ఒక వ్యక్తిలోను, అన్నిట్లోనూ కూడా ఆత్మతత్వం ఒకటే అని, ఆత్మతత్వం అనేది జ్ఞానాకారము అని ఆత్మతత్వాన్ని చక్కగా దర్శించగలిగే అంటే సమదర్శి అవుతాడు అని కృష్ణ పరమాత్మ మనకి ఈ అధ్యాయంలో బ్రహ్మజ్ఞాన ప్రకారం ఎలా ఏర్పడుతుందో చెప్పాడు. కర్మయోగస్య సౌకర్యం అంటే కర్మయోగం యొక్క గొప్పతనాన్ని చెప్పాడు. దానివల్ల తొందరగా ఫలం కలుగుతుందని చెప్తున్నాడు. ఆ ఆచరణ చేస్తూ చేస్తూ ఏ రకమైనటువంటి నేను చేస్తున్నాననే భావన లేకుండా కర్మలాచరణ చేయటం వల్ల బ్రహ్మజ్ఞానం కలిగేటువంటి ప్రకారం అంటే ఆ విధానాన్ని కూడా పంచమాధ్యాయంలో తెలియజేశాడు అని మనకి యామునాచార్య స్వామి తెలియజేశారు. దానికి తగ్గట్టుగానే ప్రతి శ్లోకం మనకి దర్శనమిస్తుంది. ఒక్కసారి మళ్ళీ శ్లోకాన్ని అనుసంధానం చేసుకొని మరిన్ని వివరాలు రేపు తెలుసుకుందాం. కర్మయోగస్య సౌకర్యం
కర్మయోగస్య సౌకర్యం
సైఘ్రియం కాశ్చన తద్విధాః
సైఘ్ర్యం కాశ్చన తద్విధాః
బ్రహ్మజ్ఞాన ప్రకారశ్చ
బ్రహ్మజ్ఞాన ప్రకారశ్చ
పంచమాధ్యాయ ఉచ్యతే.
పంచమాధ్యాయ ఉచ్యతే.
ఓం అస్మద్గురుభ్యో నమః.
ఓం అస్మద్గురుభ్యో.
విశిష్టాద్వైత సిద్ధాంత ప్రచారైక విహారిణే శ్రీమన్నారాయణాచార్య స్వామినే నిత్యమంగళం. యావత్ ప్రపంచ సంపూచరణాయ మహాత్మనే శ్రీమన్నారాయణాచార్య యతిరాజాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. శ్రీమతే రమ్యజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయాత్ నిత్యశ్రీర్నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.